నమస్తే వెల్కమ్ టు న్యూస్ సామాజిక సేవలతో ఎల్లప్పుడూ ముందుండే దెందలూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మరో నృతర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు రాజకీయ ప్రముఖులకు నిత్యం ఎంతో మంది సాల్వాలు బహుకరించడం సర్వసాధారణం అయితే అలా వచ్చిన సాల్వాలకు నిరుపయోగంగా పడేకుండా గివ్ బ్యాక్ అనే కార్యక్రమం చేపట్టి తద్వారా తనకు బహుమానంగా వచ్చిన వందలాది సాల్వతో చిన్నారులకు కొత్త బట్టలు కొట్టించి వాటిని దెందలూరు నియోజకవర్గ పరిధిలోని అవసరంలో ఉన్న నిర్భాగ్యులైన చిన్నారులకు ప్రత్యేకంగా వారి కొలతలు సేకరించి మరీ దుస్తులు కొట్టించి ఉచితంగా అందజేస్తున్నారు దొగ్గిరాలలోని క్యాంపు కార్యాలయంలో జరిగిన గివ్ బ్యాక్ కార్యక్రమంలో భాగంగా తనకు బహుకరించిన షాల్వార్లతో దాదాపు రెండు వందల చిన్నారుల కోసం ప్రత్యేకంగా రూపొందించిన కొత్త బట్టలను ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ సోమవారం ఉదయం ఆవిష్కరించి కార్యక్రమాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా దెందలూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ చింతమనేని చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో రూపొందించిన ఈ గివ్ బ్యాక్ కార్యక్రమం ద్వారా తమకు లభించిన షాల్వాలను దెందలూరు నియోజకవర్గంలోని అనేక సంక్షేమ హాస్టల్లో మరియు అవసరత కలిగిన నిర్భాగ్యులైన చిన్నారులకు నూతన వస్త్రాలుగా వారి కొలతలను సేకరించి మరీ కుట్టించి వారికి ఉచితంగా అందించడం జరుగుతుందని తెలిపారు ఈ విధంగా ఒక్కొక్క జతకు లెగ్గిన్స్ను ను కూడా సమకూర్చి కూలీతో కలిపి సుమారు నాలుగు యాభై రూపాయలు వెచ్చించడం జరిగిందని ప్రతి చిన్నారి యొక్క కొలతలను ముందుగా సేకరించి వారి పేరు మీద వస్త్రాలు రూపొందించడం జరుగుతుందని తెలిపారు బాలబాలికలకు ఉపయోగపడేలా ఈ వస్త్రాలను ప్రత్యేకంగా రూపొందించడం జరుగుతుందని అదేవిధంగా అతను మగపిల్లలకు కూడా ఇతర బహుమానాలు అందించి వారి ముఖాల్లో కూడా సంతోషాన్ని పంచేలాగా కూడా చర్యలు చేపడుతున్నట్లు తెలియజేశారు చింతమనేని చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నిర్భాగ్యులైన చిన్నారులకు వారి పుట్టినరోజును నమోదు చేసుకుని వారి పుట్టినరోజు నాడు ప్రత్యేకంగా వారికి నూతన వస్త్రాలు అందించి వారికి మరింత ఆనందాన్ని పంచేలాగా కూడా చర్యలు చేపడుతున్నట్లు ఎమ్మెల్యే చింతమణి ప్రభాకర్ తెలిపారు అదేవిధంగా గ్రామస్థాయి నుంచి కూడా ప్రతి ఒక్క నాయకులు ప్రముఖులు కూడా తమకు వచ్చే సాల్వాలను సద్వినియోగం చేసుకోవాలని దెందలూరు ఎమ్మెల్యే చింతమణి ప్రభాకర్ సూచించారు ఈ సందర్భంగా దెందలూరి ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ సతీమణి చింతమనేని రాధారాణి మాట్లాడుతూ సామాజిక సేవలలో భాగంగా తమ చింతమనేని చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో ఏళ్లుగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని సాటి మనిషికి అంటే దేవుడు తమకు ఇచ్చినటువంటి అదృష్టంగా తాము భావిస్తున్నామని అందరి సహకారంతో రాబోయే రోజుల్లో చింతమనేని చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని చింతమనేని రాధారాణి తెలియజేశారు చింతమనేని ప్రభాకర్ ఈ గే విభాగ్ కార్యక్రమం పట్ల సర్వత్రా హర్షం వ్యక్తం చేస్తున్నారు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు తాత సత్యనారాయణ మేకా కనకరాజు సహా పలువురు కూటమి నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ది గివ్ బ్యాక్ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం తిరిగి చేయడంలో వాళ్ళంతా మన మీద అభిమానంతో ప్రేమతో రెండు వేలు మూడు వేల రూపాయలు కూడా ఖరీదు చేసేటువంటి షాల్స్ కూడా వీటిలో ఉన్నాయి వీటిని ఎలా ఉపయోగించాలో మేము ఆలోచిస్తున్నటువంటి దానిలో మరి మా పెద్దపాప సలహా ఇచ్చింది ఇవన్నీ తల్లిదండ్రులు లేనటువంటి వాళ్ళు శరణాలయాల్లో చదువుకుంటున్నటువంటి వాళ్ళని కొంతమందిని గుర్తించింది ఒక టైలర్తో మాట్లాడి వాళ్ళ యొక్క మెజర్మెంట్స్ అన్నీ కూడా తీసుకుని వీళ్ళందరికీ వీటిని పైన టాప్ కింద ఈ షాల్స్ని తయారు చేసి స్టిచ్చింగ్ చేయించింది లోయర్ ఏమో మన చార్టబుల్ చింతమణిని చార్టబుల్ ట్రస్ట్ నుంచి లోయర్ కూడా పర్చేజ్ చేసి ఇవన్నీ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది ఇదే కార్యక్రమాన్ని వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కనుక్కొని ప్రతి సంవత్సరం వాళ్ళ బర్త్డే నాటికి ఎవరిద దానికి వాళ్ళకి పంపించే విధంగా మెజర్మెంట్ తీసుకుని ఇవ్వాలని చెప్పి ప్లాన్ చేస్తున్నాం ఇదే కార్యక్రమాన్ని ప్రతి ఒక్క విఐపి కూడా ఎవరైతే సత్కరించబడతారో సత్కరించబడినటువంటి ప్రతి వ్యక్తి కూడా ఇలాంటి కార్యక్రమాలు వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో వాళ్ళ మండలాల్లో వాళ్ళ యొక్క కార్పొరేషన్లో వాళ్ళ మున్సిపాలిటీల్లో చేస్తే ఇవన్నీ మిస్యూజ్ అవ్వకుండా వేస్ట్ అవ్వకుండా పేద ప్రజానీకానికి ఎంతో కొంత ఉపయోగపడుతుందని మేము భావిస్తా ఉన్నాం ఈ రకంగా చేయడానికి మీకు కూడా అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం కాల్స్ అన్ని అనవసరంగా మనం ఏం చేసినా అట్లా పక్కన పెట్టేసి అన్నీ స్టాక్ ఉండటం వల్ల మన దానివల్ల ఉపయోగం ఏమి లేదని చెప్పి ఇలా పిల్లలకు మా వాళ్ళు వెళ్ళి అన్ని హోమ్స్లో చూసి వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఏంటి ఆ మెజర్మెంట్స్ కూడా తీసుకుని ఇట్లా కుట్టించడం సెట్ చేయడం జరిగింది అలాగే ఇప్పుడు ఈ పేర్లు ఎలా అయితే ఉన్నాయో అలాగే వాళ్ళ బర్త్డేస్ కూడా ఇట్లా ప్రతి సంవత్సరం వాళ్ళ బర్త్డే ఇలా కుట్టించి తీసుకుని ఇట్లా పేర్లతో సహా మీరు చూసుంటే పేర్లు ఇలా లోపలే లెగ్గిన్స్ అలా ఇట్లా రెండు వందల మంది పిల్లలకి పేరెంట్స్ లేని వాళ్ళు అంటే చాలా కొంచెం చింతమేని చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వాళ్ళకి అండగా ఉంటుందని చెప్పి చెప్తారు మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి